హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి పాత రేషన్ కార్డుల బదులుగా అయితే కనుక ఇప్పుడు కొత్త స్మార్ట్ కార్డులు పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే చాలామంది అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు దానికి డెడ్ లైన్ విధించారు. ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరైనా తీసుకోకపోతే గ్రామ వార్డు సచివాలయ కార్యాలయాల్లో అయితే ఎక్కడైతే ఉన్న మీ ఏరియా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో ఆ కార్డులు అయితే ఉంటాయి, వెళ్ళి తీసుకోండి అని అయితే చెప్పడం జరిగింది. ఆ తర్వాత కొన్ని చోట్ల నుంచి అయితే కనుక తహసీల్దార్ కార్యాలయాలకు కూడా వెనక్కి పంపించడం జరిగింది ఇక్కడ తీసుకోని కార్డులు. సో అక్కడికైనా వెళ్ళి మీరైతే తీసుకోవచ్చని గతంలో చెప్పారు. అయితే ఇప్పుడు డెడ్ లైన్ అయితే విధించింది ఏపీ ప్రభుత్వం. ఈ నెల 15వ తారీఖు అంటే డిసెంబర్ 15వ తారీఖు తర్వాత కనుక రేషన్ కార్డులు ఇంకా ఎవరైనా తీసుకోకపోతే, అంటే స్మార్ట్ rationcard QR కోడ్తో ఉన్నటువంటి స్మార్ట్ rationcard ఇంకా ఎవరైనా తీసుకోనట్లయితే కనుక తిరిగి ఆ రేషన్ కార్డులన్నీ కూడా కమిషనర్ ఆఫీస్కి అయితే కనుక వెళ్ళిపోతాయని అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ తిరిగి రిటర్న్ వెళ్ళిపోయిన కార్డులు మీరు కనుక తీసుకోవాలి అనుకుంటే మళ్ళీ గ్రామ వార్డు సచివాలయాల్లో 200 రూపాయలు కట్టి మీ అడ్రస్తో దరఖాస్తు చేసుకుంటే తిరిగి వాటిని మీ ఇంటికి అయితే పంపించడం జరుగుతుంది. సో ఇంకా టైం ఉంది, ఇంకొక 4 రోజులు టైం ఉంది కాబట్టి ఎవరైనా మీ rationcard, smart rationcard మీరు ఇంకా తీసుకోకుండా ఉన్నట్టయితే మీ వెంటనే మీ గ్రామ వార్డు సచివాలయాలకు కానీ లేకపోతే అక్కడ లేకపోతే తహసీల్దార్ కార్యాలయానికి కానీ వెళ్ళి మీరైతే కనుక కార్డు అయితే తీసుకోండి. ఒకవేళ తర్వాత తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా 200 రూపాయల దరఖాస్తు కట్టి మీ అడ్రస్తో సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడు నేరుగా మీ ఇంటికి అయితే పంపించడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.